చంద్రబాబు నాయుడు గారు అయినా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అయినా, నారా లోకేష్ అయినా, తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు పదే పదే మాకు అధికారం ఇవ్వండి, వాళ్ళను గుడ్డలు ఊడదీసి కొడతాం, మాకు అధికారం ఇవ్వండి, గొంతు మీద కాలు పెట్టి తొక్కుతాం, మాకు అధికారం ఇవ్వండి, వాళ్ళిద్దరిని మూకుమ్మడిగా పోయి చంపేస్తాం. ఒకరు పోయి చంపితే హత్య, మూకుమ్మడిగా పోయి చంపితే ఇంకా దానికి ఏదో పేరు పెట్టారు ఆయన, గన్నవరం గుడివాడ ఎమ్మెల్యేలను చంపడం కోసం. నోరు తెరిస్తే అండర్వేర్ మీద కొడతాం, మోకాళ్ళ మీద కొడతాం, గుద్ది చంపుతాం, గొంతు మీద కాలు పెట్టి. పవన్ కళ్యాణ్ అయితే లాస్ట్ 2 సభల్లోనూ అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ కారుమూరి నాగేశ్వరరావు గారిని వాళ్ళ కొడుకును తన్ని గోదావరిలో కలిపేస్తా. మొన్నటికి నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని 2 రోజుల కిందట జగన్ను తన్ని తరిమేస్తాం, తంతాం, కొడతాం, జీపు గట్టి ఈడసకపోతాం, రకరకాలు. పార్టీలు నడిపే అధ్యక్షులే ఇటువంటి మాటలు మాట్లాడితే, బాధ్యతగా మాట్లాడాల్సినటువంటి వీళ్ళే ఆ విధంగా మాట్లాడితే, మరి ఇంకా మిగిలిన దిగువ శ్రేణి నాయకత్వం కానీ లేకుంటే కార్యకర్తలు అనబడే వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలి అంటే రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేశారు చూడండి, ఆ పని చేయాలి. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే. ఏదో కన్ని కొట్టింది ఇక్కడ కొట్టారని కాదు, నాకు తెలిసి ఇది అందరికీ ఉన్న అనుమానమే. కరెక్ట్గా కనతకు గుడి పెట్టి చేసినట్టున్నారు. కనతకు గుడి పెట్టి ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇట్లా కొంచెం తిరిగినప్పుడు ఇక్కడికి వచ్చి పడింది. కరెక్ట్ ఇట్లా తిరిగినప్పుడు ఇక్కడికి వచ్చి పడింది. కనత ఏ మామూలు విషయం కాదు, ఇది ఒక హత్యా ప్రయత్నం అని చెప్పి మనమేం తీసి పక్కన పెట్టేయలేం. పార్టీ అధ్యక్షులు కొట్టండి, చంపండి, పిసకండి అని చెబుతూ ఉంటే మరి కింది స్థాయి వాళ్ళు ఏం చేస్తారు? ఇంతకుముందు ఒకటి చూసాం, ఏం పక్క రాష్ట్రంలో ఉన్నాడు కనుక ఆ ఎమ్మెల్యేని చంపితే 50 లక్షలు ఇస్తా, వీడిని చంపితే ఎంత ఇస్తానని చెప్పి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా చూడండి, కొన్ని రోజుల కిందట మాట్లాడాల్సిన మాట వారం కూడా కాలేదేమో ఆ మాటలు. ఏదో ఒకసారి చూపెట్టు ఆ మాటలు.
ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఫస్ట్ మళ్ళీ పెట్టు. చూడు,
ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
చూస్తురా, ఒక రాయి తీసుకొని దున్నపోతున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాయి తీసుకొని తుక్కు తుక్కుగా కొట్టండి, తుక్కు తుక్కుగా కొట్టి ఆ ఫ్యాను ఆ దున్నపోతు లేకుండా కొట్టండి అంటారు, ఆ దున్నపోతు లేకుండా చేయండి అని. చంద్రబాబు నాయుడు గారు అంత వెల్ ఎక్స్పీరియన్స్డ్, అంత పొలిటికల్ ఇండస్ట్రీ, 14 ఏళ్ళ ముఖ్యమంత్రిగా చేసి రాళ్లతో కొట్టండి లేకుండా చేయండి అని అంటే ఇప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవే చెబుతున్నారు, చంద్రబాబు నువ్వే కొట్టమని చెబుతున్నా, మీ వాళ్ళు చంపే ప్రయత్నం చేశారు, అదిగో ఇదే సాక్ష్యం అని చెప్పి అంటూ ఉన్నారు. నిజమే, బాధ్యత లేకపోతే ఎలా అన్నది పాయింట్. ఆయన చెప్పినట్లు అందుకే కొట్టారా కాదా అన్నది కాదు. ఒక పార్టీ అధినేతలోనే ఇంత ఫ్రస్ట్రేషన్ ఉంటే, ఇంత ద్వేషం ఉంటే దిగువ శ్రేణి వాడు ఏ విధంగా తీసుకుంటారు అన్నది పాయింట్. ఇప్పటికైనా బాధ్యతగా ఉన్న వాళ్ళు పిచ్చి పిచ్చిగా కాకుండా కాసింత రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి, కాసింత ఫెయిర్ పాలిటిక్స్ చేసి, ఫెయిర్గా కమెంట్ చేసి, ఫెయిర్గా విమర్శలు చేయడానికి కనుక పరిమితమైతే అందరికీ మంచిదా బా స్వామి.